ఇక్కడ బాగుండంటే ఎవరు మనమే నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారు అంతే కదా అవును ఇంకా ముందే వస్తారనుకున్నాను ఏంటి లేట్ గా వచ్చారు ఇంతకీ నన్ను ఏ కేసు కింద బుక్ చేస్తున్నారు నిన్న మధ్యాహ్నం రెండు గంటల కదా ఎక్కడ గాంధీనగర్ గాంధీనగర్ లో తనపై దౌర్జన్యం చేశామని ఓ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు అలాగా అయితే నన్ను గుండా కింద బొక్కలో తేయాల్సిందే ఏంటి ఆలోచిస్తున్నారు వెళ్దాం పదండి లేట్ ఎందుకు రామా స్టేషన్ దాకా వస్తాను సాయంత్రానికి నాటుకోటి పులుసు పెట్టవే అలాగే ఈడేటర్ సీరియస్ గా అరెస్ట్ చేద్దాం అంతా సిల్లిగా కామెడీ చేస్తున్నాడు లాకప్ లోటీలు తిరగ తిట్టే కామెడీ కాస్త ట్రాజడీ అయిపోతుంది అంతేలేదు నువ్వేం కంగారు పడకమ్మా సార్ అలా ఊగిపోతారు ఫైరింగ్ చేయడానికి వెళ్ళే గోండ ఏదో చేయట్లేదే వాళ్ళు ఏమి రొటీన్ గా గొడవలు చేయట్లేదే వెరైటీ గా కామ్ గానే ఉన్నారు కదా సార్ వీళ్ళంతా గాంధీ గారి టైప్ సార్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారు మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు మరి ఎందుకు ఏం లేదు సార్ పాండు మా టెంబర్ డిపో వర్కర్స్ యూనియన్ లో మెంబరు మీరు అతన్ని ఎందుకు తీసుకెళ్తున్నారు ఏంటో కనుక్కుందామని వచ్చాం సార్ అంతే పాండు మా ట్రక్ డ్రైవర్ల యూనియన్ వైస్ ప్రెసిడెంట్ అండి అతను అరెస్ట్ చేస్తే మేము రాకుండా ఎలా ఉంటాం సార్ మా పౌరోక్ల సంఘంలోనూ పాండు మెంబరేనండి ఆయన మా మెకానిక్ క్రీన్ లో కూడా మెమరేనండి ఎన్నేదో గొడవ జరిగింది అన్నారుగా అప్పుడు పాండు మాతోనే ఉన్నాడండి బహుశా మీకేదో తప్పుడు సమాచారం అందింటుంది లేకపోతే మీరెందుకు కోరబడతారు సార్ అసలు ఈ సమాచారం మీకు ఎవరిచ్చారో కనుక్కొని అవసరమైతే సీఎం గారి దాకా వెళదామని వీళ్ళంతా వచ్చారు సార్ అంతే కాని ఎవరికి నన్ను మాత్రం కాదండి ఏమండీ అన్నట్టు ప్రస్వాళ్లు టీవీ ఛానల్ వస్తున్నారా ఆ ఏ టీవీ మా టీవీ కెమినీ టీవీ అందరూ వచ్చేస్తా ఉన్నారు టీవీ నాయను మాత్రం డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ ఇందులో మీ తప్పేమీ లేదని జనాలు తెలియడానికి మీడియా అండి వీళ్ళంతా అపార్థం చేసుకుని పోలీస్ స్టేషన్ చేసి గొడవలు చేసి న్యూసెన్స్ చేశారనిపండి ఎంతైనా మాసి కదండి సారీ పండు ఇంత మంది నీ వెనక ఉన్నారంటే డెఫినెట్ గా నువ్వు తప్పు చేసిండు ఎక్కడో ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది వస్తాను పండు రావు నో డౌట్ ఏంటయ్యా చూస్తున్నారు సినిమా ఇక్కడ చూడడానికి సెంటిమెంట్ హీరోలా కనిపించిన మాస్ ఫాలోయింగ్ ఉంది అవును సార్ నేను తెలుగుగా వచ్చేసాం కాబట్టి సరిపోయింది మినిస్టర్ గారు ఏదో ఒకటి చేయాలి అదిగో చేస్తున్నాడుగా ఇంతకు ముందు ఐటమ్స్ బొమ్మల్లా ఆడుకునేవాడు వాడుకునేవాడు పాప మా అంజలి చూసిన తర్వాత ఐటమ్స్ మీద బొమ్మలు వేసుకుంటున్నాడు ఆహా మినిస్టర్ గారు అందరిని ఆరాధించే కళ ఉందండి నీ దగ్గర జనాలు చూసి పారిపోయే కళ ఉన్నట్టు కలవన్నట్టు బాగుందా సూపర్ సార్ నేను అడిగింది ఫిగర్ గురించి కాదు పెయింటింగ్ గురించి నచ్చిందా నచ్చింది నచ్చింది కానీ మీరు ఎవరు నాకు నచ్చలేదు పెద్ద పొడింగ్ అంటావు అంజలికి బేల్ రకుండా చేయలేకపోయాం ప్రమోషన్ కావాలంటాడు కనీసం పండు అరెస్ట్ చేయలేకపోయాడు బెయిల్ వచ్చినంత మాత్రమే కేసు కొట్టేసినట్టే ఏంటి అబ్బా ఆ అమ్మాయి శిక్ష ఇంచడం భలే పనినే అంజలి శిక్ష పడ్డం కాదు నాకు కావాల్సింది అంజలి కావాలి ఎట్ట బావా మధ్యలో ఆ పాండు కూడా ఉన్నాడుగా వాళ్ళ గురించి ఏందన్నా ఈ పోలీసులు ఈ పవరు నువ్వు ఒక్కసారి వాళ్ళు రాదే ఇది టైం కాదు సీఎం చుప్పంత మన మీద ఉంది తొందర పడితే పదవికి మోసం వస్తుంది అడేంత్రా నేను ఢిల్లీ వెళ్తున్నానుగా తిరిగి వచ్చే వరకు కామ్గా ఉండండి తర్వాత చూద్దాం నమస్తే సార్ సార్ నా కాంట్రాక్ట్ ఇగో ఇగో మన మాట నీ వల్ల ఆయనకి ఏం ఊరికిందనే ఆయనదంతా ఇచ్చి పుచ్చుకునే ధోరణి నీకు కాంట్రాక్ట్ కావాలంటే మా బావ అంజీరు కావాలి ఏదో ఒకటి ఏమయ్యా మొగడా ఏమో చూసుకున్నావు అంజలి అంజలి ప్లీజ్ ఆగు ఎందుకొచ్చావు ప్లీజ్ నేను చెప్పేది విను అల్సరి నీకు వినాల్సిన అవసరం లేకపోయినా నాకు చెప్పాల్సిన అవసరం ఉంది ఆ రోజుని అలా మాట్లాడటం తప్పి అలా ఎందుకు నీకు నేను ఇప్పటికీ నీ గురించి బాధపడతానని చెప్పి బెయిల్ వచ్చినంత మాత్రాన్ని అంతా అయిపోయింది అనుకుంటే పొరపాటు ఈ బస్తీ జనం వీళ్ళంతా ఏంటండి ఏంటి ఏంటి అందరూ నన్ను వింతగా చూస్తున్నారు ఏం లేదు బాబాయ్ పిల్లల్లో పెద్దవాళ్ళు అందరు కలిసి ఆడెంగోడు అంటే ఎలా ఉంటాడో చూపించమని ఒకటే గొడవ ఇదిగో ఇలా ఉంటాడని చెప్పాను అంతే ఇందులో పెద్దవాళ్ళు అందరూ చూశారు బాగా చూడండి మగవాళ్ళలో ఉన్నాడు అది ఆచర్య నుండి ఇచ్చేది కదా కట్టుకుంటాడు ఎందుకు పెరిగినాడు అర్థమైందా అది ఇంటర్ కూచోక్ ఆవి చెప్ మగాన్ని కొట్టచ్చు మనసు తంపుకొని అర్థన్ని కొట్టచ్చు అటు ఇటు కాని వాడివి నిన్ను పాండు కొట్టమేంట్రా నేను నమ్మిన స్నేహితురాలు నన్ను వచ్చే అంత మాట అంటే వాడి పాడెక్కించుకుంటా అమ్మాయిని వాడి పక్కలో చేరమంటావా పోరాప్పి నాన్నా నాకు డౌట్ అడుగమ్మా నేను నీకు పుట్టానా అమ్మకు పుట్టానా అమ్మకే పుట్టావు అదేంటౌట్రా మా ఇద్దరు కలిపే బుట్టు నిజమే కదా కూరుకోండి నాన్న జవాబు చెప్పకుండా లోపలికి వెళ్ళిపోద్ది అరే మీ ఆవిడలో బాగా మార్పు వచ్చినట్టు అండి చేసే మొగుడికే కదా విలువిస్తారు అంటే

ఏంటి ఇంత మంచి న్యూస్ చెప్తే హ్యాపీగా ఫీల్ అవడం మానేసి ఈ పరిస్థితుల్లో నేను అదేంటి ఎప్పటి నుంచే నీకు డ్రీమ్ కదా అందరూ కంటారు కానీ అది నిజం చేసుకోవటం ఆశపడటానికి అర్హత ఉండాలో లేదో తెలియదు కానీ అది నెరవేర్చుకోవడానికి మాత్రం అదృష్టం ఉండాలి అది నాకు లేదు ఎలాగైనా అనుకున్నది సాధించి అమ్మ నన్నులకు ఆత్మశాంతి కలిగించాలనుకున్నారు ఇంత జరిగాక అంజలి